ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. శిష్యుని లక్షణములు ఏ విధంగా ఉంటే పరిపూర్ణ తత్వమును పొందగలడో ఆ శిష్యుని లక్షణమును తెలియజేయుచున్నారు. జపములు తపములు సలుపును విపరీత స్మరణ చేయు వేదాంతార్థము బపరిమితంబుగా చెప్పును. కపటాత్ముడు శిష్యకోటి గనిమెచ్చు కొరకు మెచ్చి ద్రవ్యమును ఇచ్చు కొరకు అపకీర్తి చేతల కదరేనట్ల గోపడే అపకీర్తి చేతల కదీరనట్లగుపడి ఉపమాచే బ్రతుకుచు నుండు లోకులు తనను గనిమెచ్చు కొరకు మెచ్చి ద్రవ్యమును ఇచ్చు కొరకు. నాయన శిష్య, కపటాత్ములైన గురువులు కొందరు తమ శిష్యులు తమ్ము చూసి వీరు చాలా గొప్పవారని మెచ్చుకొని తమకి విపరీతమైన ధనమును ఇచ్చుట కొరకు బ్రాహ్మీ ముహూర్తమునే లేచి స్నాన సంధ్యాదుల ననర్చి తులసి రుద్రాక్షాది మాలలను చేతపట్టుకొని జపములు చేయుచుందురు. మరికొందరు కాయక వాచక మానసికాది తపములు నర్చుచుందురు. ఇంకా కొందరు గురువులు భగవంతుని నామమును విపరీతముగా స్మరించుచుందురు. వేరు కొన్ వేరు మరికొందరు వేదికల పైకెక్కి వేదాంతార్థము విపరీతముగా ఉపన్యసించుచుందురు. వీరందరూ తమ శిష్యుల దగ్గర చెడ్డ పనుల కదిరిపడినట్లు కన కనబడుతురు. ఈ విధముగా కపట గురువులు నానా విధములైన పాట్లు పడుచు ఉపాయముగా ద్రవ్యమును సంపాదించుచునుందురు.
ఓ శిష్యుడా, లోకములో కపటాత్ములైన గురువులు కొందరు తమ శిష్యులు తమ్ము చూసి వీరు చాలా గొప్పవారని మెచ్చుకొని తమకి విపరీతమైన ధనమును ఇచ్చుట కొరకు బ్రాహ్మీ ముహూర్తమునే లేచి స్నాన సంధ్యాదులను నర్చి తులసీ రుద్రాక్షాదిమాలను చేతపట్టుకొని జపములు చేయుచూ నుందురు. ఇక్కడ వాస్తవకంగా మనకై ప్రపంచములో గురువులమని పరిపూర్ణతత్వమును సంపూర్ణముగా తెలియకనే, పరిపూర్ణతత్వమును పొందకనే గురువులమని కొంతమంది శిష్యులను చేర్చుకొని ఆ శిష్యులకి నేను గొప్పగా ఉండాలి అని శిష్యులు మెచ్చుకునేటట్లు మెచ్చుకొని వారు కొంత ధనమును, కొంత ద్రవ్యము అంటే కొంత సంపద, కొంత సంపదను ఇచ్చేటట్లుగా తను ఈ విధంగా ఏ బ్రాహ్మీ ముహూర్తం అంటే మన తెల్లవారుజామున నాలుగు గంటలకు లేవటం, లేచి తర్వాత స్నాన సంధ్యాదులు వనర్చి తులసి రుద్రాక్షలను మాలలను ధరించి ఇటువంటి వేషధారణతోటి నే గురువు యొక్క లక్షణం అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ రుద్రాక్షమాలలను తిప్పటం కానీ ఈ తీరుగా సేమ్ బ్రహ్మముహూర్తాన్నే లేచి స్నానాదులు జరిపి ధ్యానము చేయాలి, జపించాలి, తపించాలి అని ఈ విధంగా బాహ్యాకారంగా కనపడే కొన్ని కొన్ని ఏ పూజాదులైతే ఉండయో, ఏ తపజపాదులైతే ఉండయో ఇటువంటి అన్నీ కూడా తమ శిష్యులు తనని గొప్పగా మెచ్చుకోవాలి అని, గొప్పగా మెచ్చుకొని ఎక్కువగా సంపదను ధనమును ఇవ్వాలి అని ఆ విధంగా ఇటువంటి కార్యకలాపాలు చేపడుతూ ఉంటారు నాయన. కానీ ఇటువంటి కపట గురువులు నానా విధములైన పాట్లు పడుచు ఉపాయముగా ద్రవ్యమును సంపాదించుచుందురు. ఇటువంటి కపట గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ విధంగా నానా అవస్థలు అంటే ఈ బాహ్యాకారంగా కనిపించే నానమైన పాట్లు నానమైన అవస్థలో పడుతూ కొంత సంపదను సంపాదించుకుంటూ ఉంటుంటారు ఈ లోకములో.
వాస్తవకంగా భగవంతుని యొక్క స్వరూపము అంటే, భగవంతుని యొక్క స్వరూపాన్ని పొందటము అంటే అది పరిపూర్ణతత్వను తత్వాన్ని ఏ విధంగా పొందాలి అని అన్నప్పుడు, ఎవరైతే ఏ సద్గురుమూర్తి అయితే ఆ పరిపూర్ణతత్వాన్ని పొందిన గురువైతే ఉంటాడో ఆ గురువు తప్ప ఈ పరిపూర్ణతత్వాన్ని పొందించేదానికి వేరే ఇంకా ఎవరి వల్ల కూడా సాధ్యము కాదు అని మనకి తేట తెల్లముగా చెప్తూ ఉన్నారన్నమాట. ఎందుకు సాధ్యము కాదు అంటే, తప్పనిసరిగా ఏదైనా సరే ఈ ప్రపంచములో అనేక రకాల విద్యలు ఉన్నప్పటికీ అవన్నీ సంకల్పరూపకము తరించిన తర్వాతనే, ఆ సంకల్పరూపకము తయారైనాకే దానితోటి ఇది ఫలాని విద్య, ఈ విద్యకు సంబంధించిన సాధనలు, ఈ సాధనల ద్వారా పొందే ఫలితాలు, దాని ద్వారా వచ్చే ఈ ఏదైతే మనం చే ఏ విధంగా చేస్తే దానికి సంబంధించిన ఫలితం వస్తుందో ఆ విధంగా ఇవన్నీ కూడా సంకల్ప మన సంకల్ప రూపకము దాల్చిన తర్వాత వచ్చే విద్యలే కానీ అన్నీ కూడా వాస్తవమైన పరిపూర్ణతత్వాన్ని సంకల్ప రూపకాన్ని చెందినాక పరిపూర్ణతత్వాన్ని పొందేది కాదు, పరిపూర్ణతత్వాన్ని తెలుసుకునేది కాదు. మరి ఏ విధంగా పరిపూర్ణతత్వాన్ని తెలుసుకోవాలి అన్నప్పుడు ఏ సంకల్ప రూపకము ఏ గుర్తెరిగే జ్ఞానమైతే ముందు తయారవుతూ ఉన్నదో ఈ అచలమునందు తనకు తానుగానే స్వయంభూ అంటే తనకు తానుగానే స్వయంగా తయారైందే ఈ సంకల్ప రూపకము, ఈ జ్ఞానము. అయితే దీనికి స్వయంగా స్వశక్తి అంటూ లేదు, పరమాత్మ యొక్క ఆధారంతో ఇది తయారవుతూ ఉన్నది. అయితే తయారయ్యి పరమాత్మ ఆధారంతో తయారవుతూ ఉన్నాను అని మెలకువతోటి ఉండగలుగుతుందా అంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉండదు. ఎందుకు అంటే ఆ తయారైన వెంటనే ఆ పరమాత్మ స్థితి అనేది మరుపు చెంది నేను అంటదన్నమాట. ఎప్పుడైతే నేను అంటదో ఇక నాతో కూడుకున్న ఈ ప్రపంచం అనేకత్వం ఏదైతే ఉందో ఇదంతా కూడా మొత్తాన్ని సృష్టించుకొని ఇక ఈ ప్రపంచంలో ఇక తనకంటే వేరు ఎవరూ లేరని ఈ విధంగా తనదొక ప్రపంచంగా తయారు చేసుకొని ఉంటుందన్నమాట. అట్లాగే ఇక్కడ ఈ విద్యకు సంబంధించిన విషయం కూడా పరిపూర్ణతత్వానికి ఈ ఏదైనా ఇక ఈ విద్యలన్నింటికీ ఎలాంటి సంబంధం అంటూ లేదు. ఎందుకు లేదు అంటే ఇది తయారైనాక, జ్ఞానం తయారైనాక, జ్ఞానం తనంతటకు తానే కల్పింపిన కల్పింపబడ్డాక తయారయ్యే విద్యలే కానీ ఇవన్నీ ఈ జ్ఞానం అనేది కనీసం లేనే లేదు వాస్తవమైన పరిపూర్ణతత్వములో అన్న విషయం మట్టుకి అది లేకుండా పోతే తప్ప ఎటువంటి పరిస్థితుల్లో కూడా పరిపూర్ణతత్వాన్ని పొందేదానికి ఆస్కారమే లేదు. అదే విధంగా సముద్రము యొక్క అలనేది సముద్రము యొక్క నీరే కానీ ఆ అల ప్రత్యేకతని ఉన్నంతసేపు ఆ అలతోటి అనేక రకాలుగా సుడిగుండాలైతేనేమి, పెద్దలుగానైతేమి, బుర్ర బుడగలుగానైతేమి, నురుగులుగానైతేనేమి, ఈ విధంగా ఇన్ని రకాల మార్పులు అల తయారైనాకే వచ్చినాయి కానీ లేకపోతే లేవు. అయితే అన్నీ కలిసి కూడా నీరేను, సముద్రమేను. సముద్రానికి ఎలాంటి ప్రత్యేకత అంటూ లేనే లేదు. ఈ అలా సముద్రమే, అలలో వచ్చిన బుడగలో సముద్రమే నీరే. ఆ తీరుగా ఈ అది ఎత్తుగా లేచినా సరే నీరే, తక్కువగా లేచినా కూడా నీరే. ఆ విధంగా పరిపూర్ణతత్వం అనేది ఆ తీరుగా ఏ సంబంధము లేకుండా ఉంటుందన్నమాట. మళ్ళీ అదే అయ్యి ఉంటుంది, ఈ కూడా అన్నీ అదే అయ్యి ఉంటుంది అన్నమాట. అట్లా అటువంటి స్థితి ఏదైతే ఉందో ఆ స్థితికి ఈ కలిగిన ఏ జ్ఞానస్వరూపమైతే తయారయ్యి పుట్టిందో, తనకు తానుగానే ఈ జ్ఞానం అనేది తయారయ్యిందో, అది తనకు తానుగానే లేదు అని తను నిశ్చయము చేసుకొని దృఢ నిర్ణయముతోటి అది లేకుండా పోతే తప్ప వాస్తవమైన పరిపూర్ణ బోధ, పరిపూర్ణతత్వం అనేది అందేది. అది ఉన్నంతసేపు పరిపూర్ణతత్వం అనేది అందనే అందదు. కాబట్టి అది అందుకోలేక అది పొందకుండా ఉండే యొక్క గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఈ సంపదల కోసం కానీ కొంత ద్రవ్యం అంటే కొంత ధనాన్ని సంపాదించుకోవాలని ఉద్దేశంతోటి ఈ విధంగా తను కొంతమంది శిష్యులని తయారు చేసుకొని ఆ శిష్యులకి గొప్పగా చూపించాలి నా విద్యని. ఈ తీరుగ జపతపాదులైతేనేమి, సాయంకాల సంధ్యా సమయమున ధ్యానం చేయటం అనేది కానీ, ఈ తీరుగా బ్రహ్మముహూర్తాన లేచి కనీసం స్నానాలు చేసి జపించటం అనేది కానీ, ఈ తీరుగా అనేక రకాల సాధనలు ఏవైతే ఉండయో అవి చేస్తూ చూపెడుతూ ఉంటుంటారన్నమాట కపట గురువులు.
అయితే పరిపూర్ణతత్వాన్ని పొందిన ఏ గురువు అయితే ఉన్నాడో అది ఎప్పుడూ పరిపూర్ణంగానే ఉన్నది. ఇక పరిపూర్ణంగా ఉండడానికి ఇక ఈ సాధనలన్నీ కూడా మొట్టమొదట పూర్ణతత్వాన్ని పొందక తలకి పొందక ముందు ఇటువంటి సాధనలు చేసుకుంటూ వచ్చే యొక్క లక్షణమే కానీ పరిపూర్ణతత్వాన్ని పొందిన మహనీయులు ఇక ఏ సాధన కూడా దాంట్లో మనం కనీసం ప్రత్యేకించి చెయ్యాలా, లేకపోతే తనకంటే భిన్నంగా ఇంకెవరో ఉండారు అని వాళ్ళకు చూపించాలి, వాళ్ళ ప్రత్యేకతని ఇటువంటి భావనలన్నీ నశించే యొక్క స్వరూపమే అవుద్ది. ఒకవేళ ఈ ఉండప్పటికి కూడా అది కూడా పరిపూర్ణతత్వంగానే భావించటం జరుగుద్ది అన్నమాట. మరి అటువంటి స్థితి కాని యొక్క గురువులే ఇటువంటి యొక్క లక్షణాలు తయారై ఉంటారు లోకములో వాళ్ళు. అందువల్ల వాళ్ళు ఇంకా ఈ సంపదలు అంటే ఈ దేహం అనే వాసన అనేది నశించకనే, ఈ ఎరుక జ్ఞానం అనేది నశించకనే, ఈ ఎరుకే ఈ జ్ఞానమే నిజము అనుకొని ఈ జ్ఞానస్వరూపంలోనే ఉండి దీనితోటి కదిలే కదలికలో, దీనితోటి ఆడే ఆటలో, దీనితోటి నడిచే నడక ఏదైతే ఉన్నదో అదే శాశ్వతం అనుకొని వదలకనే ఆ అంకురం అనేది కానీ అహం అనేది కానీ వదలకుండా ఉండ యొక్క లక్షణమే వీటన్నింటికీ కూడా మూల కారణమవుతూ ఉంటుందన్నమాట. ఇది ఎప్పటిదాకా ఉంటుంది ఈ అహం అనేది? పరిపూర్ణతత్వాన్ని పొందినదాకా ఈ అహం అనేది ఎవరికీ కూడా వదలనే వదలదు. అందువల్లే గురువులమని పేరు పెట్టుకున్నంత మాత్రాన వాస్తవకంగా పరిపూర్ణ తత్వాన్ని పొందినట్లు కానే కాదు. పరిపూర్ణతత్వాన్ని పొందకుండా ఉన్నప్పుడు ఇటువంటి లక్షణాలన్నీ మనకే గోచరించుతూ ఉంటాయి అన్నమాట. ఈ తీరుగా పేరు ప్రఖ్యాతలు సంపాదించాలని, ఆ పేరు ప్రఖ్యాతలతోటి తన్ను గొప్పగా ఉండాలి అని వేదికలెక్కి ఉపన్యాసాలు వే మాట్లాడటం అని కానీ, లేకపోతే ధ్యానం చేయటం, జపం చేయటం, జపమాలలో తిప్పటం కానీ, ఈ విధంగా వాస్తవమైన దైవతత్వాన్ని పొందుతారని తన దగ్గరున్న శిష్యులని కూడా ఆ పద్ధతుల్ని నేర్పుతూ, ఆ పద్ధతుల్ని తెలుపుతూ, ఇంకా తన ప్రత్యేకతని నిరూపించుకుంటూ వాళ్ళ దగ్గరే కొంత సంపదని తను సంపాదించుకునేదానికి చేసే చేష్టలు ఈ విధంగా ఉంటాయి అని మనకి పెద్దలు చెబుతూ ఉన్నారన్నమాట. సహజంగా ఉండతత్వాన్ని ఏదైతే ఉందో సహజంగా పొందటమే ఇక్కడ వాస్తవమైన పరిపూర్ణతత్వం. నాయన శిష్య, ఏ శిష్యుడైతే ఉన్నాడో ఇక్కడ వాస్తవమైన తత్వదర్శనాన్ని కోసమే వచ్చిన శిష్యుడు ఎవరైతే ఉంటాడో ఆ శిష్యుడు మట్టికి ఈ కపట గురువుల యొక్క మోసాలు తప్పనిసరిగా తెలుసుకోగలుగుతాడు. ఎందుకు అంటే తనకి ఈ ప్రపంచమనేది అశాశ్వతము అనే తను ముందుగానే గురువు దగ్గర చేరటం జరుగుద్ది. ఇది శాశ్వతమైన వస్తువు కాదు, ఈ రోజుండి రేపు కనపడకుండా పోయేది ఈ ప్రపంచము అంటే ఈ శరీరమే ముందు. తన శరీరంతో కూడుకున్న మొత్తం కనిపించేదంతా కూడా ప్రపంచమే. అందువల్ల ముందు తన శరీరము అబద్ధం, శరీరంతో కనపడే ప్రపంచం మొత్తం కూడా ఈ రోజు ఉంటుంది, రేపు లేకుండా పోతుంది. మళ్ళీ ఒక మన గాఢ సుసుప్తిలో కూడా ప్రతిరోజు కూడా లేకుండా పోతూ ఉంటుంది. అటువంటి కొద్దిసేపు ఉండి కొద్దిసేపు లేకుండా పోయే ఈ ప్రపంచము, దీనికి సంబంధించిన యొక్క భావనలు, దీనికి సంబంధించిన ఆలోచనలు, దీనికి సంబంధించిన సంపదలు కావాలి అని, పేరు ప్రఖ్యాతులు కావాలని భావాలు కోరికలు వదలకుండా ఉండే గురువులు తప్పనిసరిగా అటువంటి సత్శిష్యుడు ఎవరైతే ఉంటాడో ఆ సత్శిష్యుడికి తప్పనిసరిగా గోచరించటం అనేది జరుగుద్ది. ఎందుకంటే తను కేవలము సత్పదార్థాన్ని దర్శించే దానికోసమే గురువు దగ్గర చేరటం జరుగుద్ది. అన్యదా ఈ ప్రపంచంలో కనీసం రెండో వస్తువు ఏది కూడా నిజం కాదు అనే వీటి మీద ఏటి మీద కూడా మమత్వం లేకుండా వదిలిన యొక్క అనుభవము అనేది ఆ శిష్యుడి దగ్గర ఉంటుంది. కాబట్టి మొట్టమొదటనే నిత్యానిత్య వస్తువు వివేకమని, ఇకమూత్రార్థ ఫలభోగ విరాగమని, సమాధి షట్క ముముక్షత్వమని ముందు మొట్టమొదటే ఇటువంటి యొక్క అనుభవాలు మొత్తాన్ని కూడా తను సంపూర్తిగా అనుభవించి వాటి యొక్క అనుభవాన్ని తీసుకున్నాడు. కాబట్టి ఈ గురువులు కపట గురువులు యొక్క విధానాలు ఏవైతే ఉండయో ఆ విధానాలు తప్పనిసరిగా ఆ శిష్యుడు ఉత్తమ లక్షణములు కలిగిన శిష్యుడు మటికి తప్పనిసరిగా అది తెలుసుకోవటం జరుగుద్ది. కాబట్టి అటువంటి ఉత్తమ లక్షణాలు కలిగిన ఏ శిష్యుడైతే ఉంటాడో ఆ శిష్యుడే తప్ప పరిపూర్ణ తత్వాన్ని పొందేది ఈ విధంగా కపట గురువుల దగ్గర ఆ శిష్యులుగా చేరి ఆ కపట గురువులు బోధించిన బోధ చూపించిన మార్గమే నిజమని నమ్మి అక్కడే ఉన్న శిష్యులు మాత్రం ఏమాత్రం కూడా పరమాత్మ యొక్క స్థితిని, ఈ పరిపూర్ణం యొక్క స్థితిని ఎన్నటికీ పొందలేరు. ఓం తత్సత్.